తిరుమల లడ్డుపై ఏపీ సీఎం చంద్రబాబు చేసిన ఆరోపణలపై రాష్ట్రంలో మూడు రోజులు జరిగిన రచ్చ మనమంతా చూశాం. ఇక ఇప్పుడు ఇది తారాస్థాయికి చేరింది. అయితే ఇప్పుడు పరిస్థితి మారుతోంది. ఈ మొత్తం వ్యవహారం చంద్రబాబు మెడకే చుట్టుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు మూడు కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. ఆయన అంత సాధారణంగా ఒక విషయాన్ని వదిలేసే వ్యక్తి కాదు. ఆయన పిల్ వేశారంటే అది మామూలు విషయం అయి కూడా ఉండదు. అదే సమయంలో వైసీపీ రాజ్యసభ ఎంపీ వైవి సుబ్బారెడ్డి కూడా సుప్రీంకోర్టులో పిల్ వేశారు. దీనిపైన అన్ని నిజాలు బట్టబయలు చేయాలని ఆయన కోరారు. ఇప్పటికే హైకోర్టులో కూడా ఇదే తరహా పిటిషన్ వేశారు. హైకోర్టులో కూడా వైవి సుబ్బారెడ్డి పిటిషన్ విచారణకు రానుంది. అలాగే అటు భూమన కరుణాకర్ రెడ్డి తిరుమల పుష్కరిణిలో స్నానం చేసి తిరుమల ఆలయం ముందే ప్రమాణం చేయబోతున్న విషయాన్ని ప్రకటించారు. తన హయాంలో ఎలాంటి పొరపాటు జరగలేదని ఆలయం ముందే భూమన కరుణాకర్ రెడ్డి ప్రమాణం చేయబోతున్నారు. ఈ పరిణామాలు ఇప్పుడు టీడీపీకి పెద్ద సంకటంగా మారాయి. సుప్రీంకోర్టు విచారణకు చంద్రబాబు అంగీకరించాల్సిందే, లేదంటే ఆయన తప్పు చేశారన్న సంకేతాలు జనాల్లోకి వెళ్తాయి. అయితే వైసీపీ మాత్రం చాలా కాన్ఫిడెంట్ గా ఉంది. తాము తప్పు చేయలేదని చెప్తోంది. ఒక అబద్ధాన్ని ప్రచారంలోకి తీసుకొచ్చి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసిన వాళ్లను ఊరికే వదలకూడదంటోంది వైసీపీ. అయితే ఇక్కడ తెలివిగా చంద్రబాబు సిట్ వేశామని చెప్తున్నారు. కానీ సిట్ అనేది రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోకి వస్తుంది. అంటే చంద్రబాబుకు అనుకూలంగానే రిపోర్ట్ ఇస్తుంది. మరి ఇప్పుడు చంద్రబాబు సిబిఐతో విచారణ చేయించండి, అభ్యంతరం లేదు అని అంటారా లేదా? అలాగే భూమన కరుణాకర్ రెడ్డిని తిరుమలకు వెళ్లి ప్రమాణం చేయిస్తారా లేదా మధ్యలోనే అడ్డుకుంటారా? ఎందుకంటే మధ్యలో అడ్డుకున్నారు అంటే అక్కడ టీడీపీ తప్పు చేసినట్లుగా ప్రజలు భావించే అవకాశం ఉంటుంది. టీడీపీ ప్రభుత్వం వీరిని ఎలా ఎదుర్కొంటుంది? అసలేమీ తెలియకుండానే నిరాధార ఆరోపణలు చేసేశారు చంద్రబాబు. ఇక ఇప్పుడు చంద్రబాబు, టీటీడీ తాము నిర్దోషులమని నిరూపించుకోవాలి. మరి ఈ పరిస్థితుల్ని వీళ్లు ఎలా ఎదుర్కొంటారో చూడాలి.